అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై 8వ తేదీన మంగళవారం నాడు ఏం జరగబోతుందో తెలుసుకుందామండి. జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారికి
ఇక ఈ రాశి వారి రేపటి రోజున అనగా మంగళవారం రోజు ఏం జరగబోతుంది అనేది వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ రాశి వారి విషయానికి వస్తే, వీరి మనస్తత్వం విషయానికి వస్తే చాలా మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మాకే కాకుండా మా చుట్టూ ఉన్నవారు కూడా, సమాజంలో ఉన్నవారికి అందరికీ కూడా సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే మీరు చేపట్టేందుకు ముందుంటారు. అంటే ఏదైనా సరే సమస్య వచ్చినా కష్టం వచ్చినా మాకంటే ముందు నా సమాజం బాగుంటేనే నేను బాగుంటానటువంటి నమ్మకంతో ఉంటారు. ఏదైనా కానీ కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఏదైనా కనిపెట్టాలనేటువంటి ధ్యేయంతో ఉంటారు. మీరు ప్రయాణంలో ఎప్పుడూ కూడా చాలా కూడా వ్యతిరేకత, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయినా కూడా వీరికి దేనికి కూడా భయపడరు, వంగరు. ఎందుకంటే వీరి తెలివి వేరండి, వీరి యొక్క తేజస్ వేరు, వీరి యొక్క ఐడియాలు వేరు. ఎప్పుడు కూడా వీరి యొక్క మీద ఆధారపడేటువంటి తత్వం అసలు కాదు. అలాగే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏవైనా ఉన్నాయేమోనని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశాలు చూస్తే కనుక రేపటి రోజున స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలను ఏర్పడేటువంటి అవకాశం కలిగి ఉంది. అలాగే మీ ఇద్దరి మధ్య కొన్ని చికాకులు, మాటలు తేడా రావడం, ఏదైనా ఒక స్థితికి వెళ్ళేటువంటి సమయంలో కానీ, ఒక ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళే దాంట్లో కానీ మీకు గొడవలు జరిగేటువంటి అవకాశాలు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క గొడవల్లో భాగంగా మీకు అలాగే మీ యొక్క మధ్య వ్యక్తి, మీ స్నేహితుడి తరపు నుంచి ఒక పెద్ద వ్యక్తి అయితే మిమ్మల్ని నష్టాలు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క అంశంలో తగిన జాగ్రత్త తీసుకుని దానివల్ల మీకు గొడవ పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక ముఖ్యంగా పెద్ద వ్యక్తి కన్ను మీ మీద పడేటువంటి అవకాశం ఉందా అని చెప్పి కూడా ఖచ్చితంగా కూడా మీరు తెలుసుకోండి. అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి కన్ను అయితే మీ మీద పడేటువంటి అవకాశం ఉంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి ఆ కన్ను పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవాళ్ళు ఆ కన్ను పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అధికారికంగా లేదా అధికారక గురువుకు లేదా సామాజికమైనటువంటి బలమైనటువంటి ఒక వ్యక్తి కానీ, రాజకీయ పరంగా అభివృద్ధిలో ఉన్నటువంటి వ్యక్తి కానీ మీ పైన పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు గుర్తింపు పొందేటువంటి అవకాశాలు ముఖ్యంగా కనిపిస్తున్నాయి ఆ వ్యక్తి వల్ల. కాబట్టి మీకు మీరు చేసేటువంటి పనుల పట్ల శ్రమ, అలాగే మీకు మంచి లాభం కూడా కనిపిస్తుంది. ఉద్యోగ రంగం అయితే మంచి నైపుణ్యం కూడా, ప్రమోషన్ కానీ, ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు మీరు స్వీకరించడం కానీ, విద్యార్థులకైతే గురువు చేత మంచి ప్రశంసలు పొందేటువంటి అవకాశం కానీ, వ్యాపారులు అయితే పెద్ద క్లయింట్ల ద్వారా పెట్టుబడి పెట్టేటువంటి పెద్ద దగ్గర నుంచి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా గొడవలు పడేటటువంటి అంశాలు ఏంటంటే సోదరి కుటుంబాల మధ్య, ఇద్దరి మధ్య ఆర్థిక విషయాలపై, గృహ వ్యవస్థలపై మీకున్నటువంటి చిన్న చిన్న వివాదాలు మీకు తలెత్తే అవకాశాలు ఇంటి పైన కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో సహచరుల వల్ల మీరు మీ దగ్గర మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలకు గురి అవుతారు. అంటే మీ పనితీరుపైన అవసరమైన విమర్శలు వస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరి అయినటువంటి మీ యొక్క ప్రయత్నంలో కొంచెం మార్పు చేర్పులు అనేటివి జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు సున్నితంగా ధైర్యంగా వ్యక్తపరచండి ఏదైనా కానీ ఎదుటి వ్యక్తులకు చెప్పేటప్పుడు. అలాగే మొత్తానికి కూడా మీ జాతక పరంగా ఏంటంటే ఒక పెద్దవారి దృష్టి అనేది మీ పైన మంచిగా అంటే ఒక మంచి సలహాదారుడిగా మీకైతే ఇవ్వబోతున్నారు. చాలా జ్ఞానంగా జ్ఞానాత్మకమైనటువంటి గుర్తింపుగా ఉండబోతుంది. అలాగే ఉన్నత స్థాయి కూడా మీకు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయంగా సాంఘిక రంగాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిచయాలు మీకు జరగవచ్చు అన్నమాట. అలాగే పరిచయాలు కూడా మీకు మంచి జరుగుతాయి. అలాగే మీకు దూరమైనటువంటి బంధాలను మరల తిరిగి పొందుతారు. అలాగే కుటుంబాల మధ్య, కుటుంబ వ్యవస్థల మధ్య అభ్యర్థులను మీరు తిరస్కరించేందుకు అసహనంగా మీకు ఉండవచ్చు. ప్రేమ సంబంధాలలో అనుమానంగా గత విషయాలు తీసుకురావడం వల్ల మీకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. నష్టాలు, సమస్యలు కొద్దిగా కలిగేటువంటి అవకాశం చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధాన్ని దూరం చేసుకోకండి. ఒక వ్యక్తి కన్ను మీ పైన పడడం వల్ల మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలని చెప్పి ఆ వ్యక్తి ఏదో విధంగా మీకు మంచి సలహాదారుడుగా కావచ్చు, మంచి సహాయాన్ని మాత్రం ఇస్తాడు. అయితే ఆ పెద్ద వ్యక్తి ఎప్పుడు కూడా మీకు గమనిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకురావాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో మీకు ఏదో ఒక విధానంగా సహాయం చేస్తూ ఉంటాడు. అభివృద్ధి పరంగా మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఆ వ్యక్తి వల్ల, ఆ యొక్క వ్యక్తి ప్రభావ శైలి వలన మీకు సామాజికంగా నిలదొక్కున్నటువంటి అవకాశం ఉంది. ఒక వ్యాపారం కావచ్చు, రాజకీయ నాయకులుగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని మీరు ఒక చక్కగా ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దేందుకు కావచ్చు. మీ యొక్క నిష్ఠ, ఓర్పు, అలాగే మీలో ఉన్నటువంటి మీరు పనిచేసేటువంటి ధోరణి ఇవన్నీ కూడా చాలా నిష్టగా ఉంటున్నాయి. అయితే మీరు చక్కగా పనిచేస్తున్నారా లేదా, సహనంగా ఉన్నారా లేదా, ఏదైనా వర్క్ చేస్తే మీరు అది చేయగలరా లేదా, దాంట్లో ముందుకు వెళ్ళగలరా లేదా అనే ఆలోచనతో అతడికి మీపై ఎక్కువగా ఆసక్తి కనబరుస్తుంది. అలాగే మీ సహనం, అలాగే మీ కొంతమంది గొడవ చేస్తున్నా కూడా మీరు ఏ విధమైనటువంటి రియాక్షన్ ఉండకుండా మీరు ఏదే విధంగా ప్రవర్తిస్తున్నారని ఒక మంచి అభిప్రాయం కూడా కలగవచ్చు. మీ నైపుణ్యం ఒక చిన్న పనైనా కానీ మీ శ్రద్ధతో చేయగలిగితే ఆయన కన్ను మీ మీద పడుతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మాటలో ఉన్న ఆత్మవిశ్వాసం అలాగే నిజాయితీ మీకు ఎప్పుడు కూడా సహాయ సహకారంగా తోడుగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీకు పైకి రావాలి అంటే అతడు చేసేటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే ఒక అవకాశాన్ని ఇస్తే మిమ్మల్ని పరీక్షిస్తుంటాడు. మిమ్మల్ని ఒక ప్రాజెక్ట్ కావచ్చు, లేదంటే ఒక బాధ్యత కావచ్చు, లేదంటే మీపై ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు చూపించుకోమంటాడు. అంటే మీరు రక్షణగా ఏ విధంగా ఉంటారని చెప్పి మీకు రక్షణ కవచంలా ఉంటాడు. సమస్యలు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక మద్దతు అయితే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పేరు బలంగా ఉంటే మీ పేరును బట్టి మంచి ప్రయత్నం అయితే మీకు ఏదో ఒక విధంగా చేస్తాడు. అలాగే మంచి మీలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా నెమ్మదిగా సర్దిద్దుకునేటువంటి ప్రయత్నం అయితే మీ ద్వారానే చేపిస్తాడని చెప్పుకోవచ్చు.
మీ వైపు నుండి మీరు ప్రయత్నించవలసింది ఏంటంటే నమ్మకం కోల్పోకుండా మీ పనిని మీరు చేయాలి. అలాగే అతని సహాయాన్ని స్వీకరించేటప్పుడు ఆత్మగౌరవాన్ని కూడా మీరు నిలుపుకోండి. ఎవరు గమనించినా గమనించకపోయినా మీ యొక్క నైతిక విలువలు విడిచిపెట్టకుండా ఉండండి.
విడిచిపెట్టకుండా ఉండండి. అదేవిధంగా మీ యొక్క అతనికి ఎక్కువగా ఇష్టపడేటువంటి తత్వంగా ఏర్పడుతుంది. అలాగే ఎక్కువగా మీరు దయా హృదయాలుగా ఉండండి. అలాగే మంచి జాలి చూపించడం, అలాగే పేదవారి పట్ల మంచిగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మరింత గౌరవాన్ని అతడికి మీ మీద తెచ్చిపెట్టేలాగా ఉంటుంది. కాబట్టి పేదవారికి కూడా ఒక మంచి మార్పును తీసుకొచ్చే విధానంగా సహాయాన్ని అయితే చేయడం మీకు గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఒక పరీక్షకు గురి చేసే విధానంగా పెడుతూ ఉంటారు. అలాగే మీరు ఏదైనా కానీ తక్కువగా పనితీరు ఎక్కువగా ఉండడం కానీ ఎక్కువ విజయాన్ని తీసుకురావాలని చెప్పి నిరాశ చేయకండి. మీ అభివృద్ధికి మంచి సమయం, జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీరు సిద్ధంగా అన్నిటికీ కూడా ఉండండి. మీకు మరింతగా ఎక్కువగా మంచి నిలబడుతున్నటువంటి ధైర్యం అయితే మిమ్మల్ని నిలబెడుతుంది. మీకు ముఖ్యంగా చెప్పేటువంటి మాటలు కానీ నిబద్ధత కానీ చూపించి ఆ తర్వాత మిమ్మల్ని నిరూపించుకోండి. ఆ తర్వాత మిమ్మల్ని కంప్లీట్ సరిగా గమనిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడని చెప్పుకుని అసూయతో స్పందించిన మీరు శాంతంగా కొంతమంది వ్యక్తుల దగ్గర ఉండండి. నిజాయితీగా వినయంతో ముందుకెళ్తే ఎదుగుదలని తప్పకుండా మీకు సొంతమవుతుంది. అయితే ఒక మంత్రం తప్పకుండా పఠిస్తూ ఉండండి. అది నేను సిద్ధంగా ఉన్నాను, నా శ్రమకు నా నిజాయితీకి ప్రతిఫలం వస్తున్నటువంటి మాటను మంత్రంగా నిలబెట్టుకోండి. మీ ప్రయాణం ఇక నుంచి మంచిగా మొదలు పెట్టండి. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా మీకు అందరి వల్ల కూడా మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరైతే ఏ పనిలో విజయం సాధించటం లేదు అనుకుంటున్నారో ఆ పనిలో విజయం సాధిస్తారైతే రేపటి రోజున మీకు మంచి సమయం అనేది మొదలైందని అనుకోండి. కాబట్టి ఈరోజు మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటంటే ముఖ్యంగా భార్య భర్తలు చాలా అనుకూలతతో ఉండాలి. చాలా ధైర్యంగా నిశ్శబ్దంగా పనులన్నిటివి ముందుకు సాగుకుంటూ తీసుకొని వెళ్ళండి. తొందరపడి మీరు ముందుకు ఒక అడుగు వేస్తే కొన్ని సమస్యలు మీకు ఎదురు తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఎవరైనా కొంచెం సమస్యలు ఉన్నా సరే అత్తమామల పరంగా ఒక ఆర్థిక సహాయం కోసం కూడా మీరు వేచి చూస్తూ ఉన్నా కూడా మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తీరిపోతాయి. అలాగే పిల్లల చదువుల విషయంలో కూడా ఈరోజు కొంచెం మీకు ఒత్తిడిగా ఉండవచ్చు. అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విదేశాల నుంచి వచ్చేవారు కూడా విదేశాలకు వెళ్ళేవారు కానీ ఒక మంచి అభివృద్ధి కూడా మంచి స్థితిగతి అనేది మీకు మారబోతుంది. అలాగే మీ జీవితంలో అత్యంత ఊహించని విధానంగా ఒక మంచి డెవలప్మెంట్ అనేది మీకు కలిగించబోతుందని చెప్పుకోవచ్చు. భగవంతుడు ఒక స్థితి, ఒక లయ. ఈ ఎవరేమనుకున్నా సరే ఈ రాశి వారు ఏంటంటే తప్పకుండా రేపటి రోజున ధన ప్రాప్తిని కూడా కలిగించుకున్నటువంటి యోగం, మంచి విజయం మీకు అఖండమైనటువంటి మంచి మార్గాల్లో మీరు ప్రయాణం చేసే విధానంగా భగవంతుడు మీకు సహాయ సహకారాలను అందివ్వబోతున్నాడు. మరి ఈ విధంగా అయితే మీకు చేసేటువంటి మంచి పనుల వల్ల, మీరు చేసేటువంటి సహాయ సహకారాల వలన మరింత విజయంగా మీకు భగవంతుడు అనుగ్రహించేటువంటి వర్షంలో కురిపిస్తాడు. కొంచెం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజులలో మరిన్ని రోజులు మీరు జీవించగలరు. ఆ జీవనం పట్ల మీకు మంచి శైలి, ఆత్మవిశ్వాసం కూడా మరింతగా రెట్టింపు అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేయాల్సిన పని ఏమిటంటే హనుమాన్ చాలీసా పఠించుకొని దగ్గరలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాన్ని సందర్శించండి. శివానుగ్రహం కోసం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యం జపించుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ఓం నమ శివాయ అధైర్యంగా ఉన్నా కానీ, లేదంటే మనసులో ఏదైనా కొంచెం భయంగా ఉన్నా కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారుతుంది. ఈ విధంగా రేపటి రోజున మీరు పాటించి చూడండి. మీ జీవితంలో వచ్చేటువంటి మంచి మంచి మార్పుల కోసం మరింతగా వేచి చూడండి. ఓర్పు సహనంతో మీరు ఎంతగా ఉంటారో భగవంతుడి యొక్క పరీక్షలు మిమ్మల్ని ఏమి చేయలేవు. కాలం పెట్టేటువంటి పరీక్షలు మాత్రమే కొంచెం మీరు సమస్యలకు గురయ్యే విధంగా ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.